నమస్తే అండి. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే కొయ్యింగ కర్రీ అయితే చేసామండి. చాలా సింపుల్గానే చేసుకోవచ్చు. ఇలా చేస్తే మాత్రం చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఈ కర్రీకి అయితే కొంచెం ఆయిల్ ఎక్కువనే వేయాలి, అందుకు వేసాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంత టేస్టీ అయిన కర్రీ మీరు కూడా చేసుకోవాలనుకుంటే ప్రాసెస్ ఏంటో చెప్పేస్తాను, మీరు కూడా ట్రై చేయండి. దీనికోసం ఏమేం కావాలంటే చాలా సింపుల్ ఐటమ్సే. ఇదైతే చిన్నదే ఒకటే చేప అండి, కొయ్యింగా అంటారు కదా అది. నాకు కొయ్యడం రాక ఇలా ముక్క ముక్కలు అయిపోయింది. కర్రీలోకి అయితే పచ్చిమిరపకాయలు, ఇదైతే ఒక 2 ఉల్లిపాయలు, అల్లం, వెల్లుల్లిపాయ, ధనియాలు, జీలకర్ర అంతా వేసిన పేస్ట్. అంటే ముందు మీకు చూపించడం మర్చిపోయాను. ఇంకా 2 ఉల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర, గసగసాలు ఇవన్నీ వేసిన పేస్ట్. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకుని ఆయిల్ అయితే పెట్టుకున్నాను. ఇది ఐరన్ అండి, అందుకు అలా ఉంది. పచ్చిమిరపకాయలు అనేది ఇలా ఆయిల్లో వేసుకోవాలి. వెంటనే కారం కూడా వేసేయాలి. కారం వేసిన వెంటనే మసాలా అనేది వేసేసుకోవాలి. అప్పుడే కర్రీ అనేది టేస్టీగా వస్తుంది. ఆ కారం ఫ్రై అయ్యాక వెంటనే మసాలా వేస్తాం కదండి, అయినా కొంచెం మాడించండి. అంటే ఆయిల్ బాగా వీటిలో ఉంది, అందుకోసం ఇలా మాడింది, కానీ లేకపోతే చాలా బాగుంటుంది. సాల్ట్ కూడా వేసేసానండి. సాల్ట్, అదే కారం, మసాలా ఇవన్నీ వేసి ఫ్రై చేసుకోవాలి నీట్గా.
పట్టుకెళ్ళావా టిఫిను?
ఇప్పుడు వేగుతుంది కదండి, దీంట్లో పసుపు వేసుకోవాలి. మొత్తం ఈ మసాలా అంతే బాగా మగ్గిపోవాలండి. అంటే ఆనియన్స్ వేసాం కదా, ఆనియన్స్ స్మెల్ వస్తూ ఉంటాయి, అందుకోసం మొత్తం ఆయిల్ బయటకు తేలేలా ఉడికించుకుంటే మనకి ఉల్లిపాయ వాసన అనేది రాదు. అంటే ఒక చేప మాత్రమే వండుతున్నాను, మేము అందరం నాన్ వెజ్ తినాం, ఒక్కరి కోసం వండుతున్నాం, అందుకని కొంచెం మసాలా వేసాను. చిన్నదంటే ఇది పెద్దదే కానీ కొయ్యటానికి తిరంగా రాక పీకేసాను నేను. మసాలా అయితే వేగిపోయిందండి. ఇలానే ఇంకా ఇప్పుడు చేప ముక్కలు అయితే వేసేసుకుందాం. మసాలా వేగింది కదండి, దీంట్లో కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ మసాలా అంతట్లో కలిపేసుకోవాలి. ఇది ఉడికించుకోవాలి. ఇది వేడిగా ఉడుకుతున్నప్పుడు మాత్రమే చేప ముక్కలు వేయాలి. ఎందుకంటే ఇప్పటికే నేను సగం పీకేస్తాను వాటిని పట్టుకుని అవి మొత్తం మొత్తం పొడవైపోతాయి అనేసి ఇలా వాటర్ వేసి ఇది కొంచెం ఉడికాక వేడి దాంట్లో వేస్తే ఏం కాదు.
ఇప్పుడు ఇది ఉడుకుతుంది కదండి, దీంట్లో అయితే ఇవి చేప ముక్కలు అనేది పెట్టేసుకుందాం.
జాగ్రత్త. జాలరాణి.
ఇలా వాటర్ అదే ఆ కూరలో వేసేసుకోవాలండి. ఇది తలకాయ మాట. తలకాయ చూడండి ఎంత పెద్దగా ఉందో. తలకాయ పెద్దగా ఉంటే చేప పెద్దగా ఉంటుంది కదా. మనకి ఇది నేను లాగేయడం వల్ల ఇలా అయిపోయింది. అప్పుడు ఇవన్నీ సెట్ చేసేసుకుని నీట్గా మసాలాలో ఉడకనివ్వాలి. అప్పుడు మంచిగా ఉప్పు కారం పట్టి ఈ ముక్కలకి కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఉడుకుతుంది కదండి, చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇలా కొయ్యంగా చేప కూర అంటే ఇలానే ఉంటుంది, చాలా టేస్టీగా. ఇలా దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకోవటమే అండి. కర్రీ అయితే దగ్గరికి అయిపోతుందండి. ఇంకా కొంచెం వాటర్ ఉన్నది, అది కొంచెం పైకి వస్తుంది కదా. ఇదంతా దగ్గరికి అయిపోయి ఉడికిపోతే మనం గ్యాస్ అనేది ఆపేసుకుందాం. మనకి ఎంతో టేస్టీగా అయితే రెడీ అయిపోయిందండి కర్రీ. ఇప్పుడైతే గ్యాస్ ఆపేసుకుందాం. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you all.